డబ్బులు కావాలి, అప్పులు తీర్చాలి, జల్సా కూడా చెయ్యాలి. మరి డబ్బు ఎలా సంపాదించాలి? అందుకు తోడబుట్టిన అన్ననే చంపాలి. చంపాడు కూడా. ఇది కరుడుగట్టిన నిందితుడు నరేష్ చేసిన నేరం. కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం సైతం సొంత బ్రదర్ని చంపటం చాలా దురదృష్టకరం, సమాజం ఎలా మారుతుందో మనం చూస్తున్నామంటూ ఆవేదన చెందారు.
అతను resident of Ramadugu village. He was under severe financial strain. ఎందుకంటే clear all these financial dues అతను ప్లానింగ్ చేశారు. అతను అన్మ్యారీడ్ ఎల్డర్ బ్రదర్ ఉన్నారు, which is deceased, Mamidi Venkatesh, with intention to kill him and claim his death as an accident, so that అతనికి మొత్తం ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది. అతని పేరులో, ఎల్డర్ బ్రదర్ పేరులో he took almost nine insurance worth, total worth four point one four crore.
Karimnagar జిల్లా రామడుగుకు చెందిన నరేష్ బీమా డబ్బు కోసం సొంత అన్న వెంకటేష్ ను చంపేశాడు. ముప్పై ఏడేళ్ల వెంకటేష్ కు మానసిక పరిపక్వత సరిగా లేదు. ఇంట్లోనే ఉంటూ ఉన్నాడు. అయితే చెప్పిన కొన్ని పనుల వరకు చేయగలడు. సొంతంగా ఆలోచించే తెలివి పెద్దగా తెలియదు. ఇక ఈ నరేష్ దేశముదురు. ఇతనికి రెండు టిప్పర్లున్నాయి, ఓ కారు కూడా ఉంది. వీటిని అద్దెకిస్తూ ఉంటాడు. అయితే సంపాదించిన డబ్బును స్టాక్ మార్కెట్ లో పెట్టాడు. అతనికి స్టాక్ మార్కెట్ పై పట్టు లేదు. దీన్ని అర్థం చేసుకోలేకపోయాడు. డే ట్రేడింగ్ లో రూపాయి రాదు, పోవడం తప్ప. ఇది తెలియని నరేష్ బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ చేశాడు. మొత్తం పోగొట్టుకున్నాడు. ఇటు టిప్పర్ కార్ మీద ఈఎంఐ ఉంది. అప్పటికే చాలా అప్పు చేశాడు. కోటిన్నరకు పైగా అప్పులు చేసి దివాళా తీశాడు. ఈఎంఐలు కట్టకపోతే వాహనాలు కూడా సీజ్ అవుతాయి. తనకు వేరే ఆదాయ మార్గం కూడా లేదు. కానీ జీవితాన్ని ఎంజాయ్ చేయాలనే దురాశ ఉంది. కష్టపడి నిజాయితీగా సంపాదించాలనే ఆలోచన లేదు. దురలవాట్లు, వ్యసనాలు, ఆశ అన్నీ కలిసి ముంచేశాయి. కానీ అతనికి రిచ్గా బ్రతకాలనే ఆశ ఉంది. సుఖంగా బ్రతకాలనే కలలు కంటున్నాడు. పైగా దగ్గరి బంధువుల దగ్గర అప్పులు తేవడంతో వారి దగ్గర తల తీసేసినట్లవుతోంది. డబ్బు సంపాదించాలి కానీ ఉచితంగా రావాలనుకున్నాడు. ఎలా అని ఆలోచించాడు. తన ఇంట్లో ఎప్పుడూ తనతో పాటే మాట వినే అన్న వెంకటేష్ గుర్తొచ్చాడు. తాను ఏ పని చెప్పినా కూడా అన్న వెంకటేష్ చేసేవాడు. అతనికి మానసిక పరిపక్వత లేదు కాబట్టి అతని మీద భారీగా బీమా చేయించి హత్య చేయాలి అని ప్లాన్ చేశాడు. ఆ వెంటనే అనుకున్నదే తడవుగా ప్లాన్ అమలు చేసేశాడు. మొత్తం తొమ్మిది ఇన్సూరెన్స్ కంపెనీల నుంచి తన అన్న వెంకటేష్ కు బీమా చేయించాడు. మొత్తం నాలుగు కోట్ల పద్నాలుగు లక్షలు, అంటే కోటిన్నర అప్పులకు పోగా మిగతా సొమ్ముతో దర్జాగా జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చనుకున్నాడు. ఐసిఐసిఐ లైఫ్ ఇన్సూరెన్స్ నుంచి కోటి, ఆదిత్య బిర్లా ఇన్సూరెన్స్ నుంచి మరో కోటి, టాటా ఏఐజీ నుంచి కోటి, ఎస్బీఐ లైఫ్ నుంచి నలభై లక్షలు, హెచ్డిఎఫ్సి లైఫ్ నుంచి ఇరవై ఐదు లక్షలు, పోస్ట్ ఆఫీస్ నుంచి మరో పదిహేను లక్షలు, పిఎం బీమా యోజన, సురక్ష యోజన, నువాబుపా హెల్త్ ఇన్సూరెన్స్ నుంచి మరో ఇరవై లక్షల మేర బీమా చేయించాడు. అన్నింటికీ తన అన్నతో సంతకాలు పెట్టించేశాడు. అమాయకుడైన వెంకటేష్ తన తమ్ముడు ఎక్కడ చెబితే అక్కడ సంతకాలు పెట్టేశాడు. ఎందుకు అని కూడా అడగలేదు. అడిగినా చెప్పడు, ఏదో చెబుతాడు. ఫైనల్ గా నీ ఆరోగ్యం కోసమే అని చెప్పడంతో నమ్మేశాడు. ఆ తర్వాత మొదటి నెల పాలసీ తీసుకున్నప్పుడే ప్రీమియం చెల్లించేశాడు. సరిగ్గా రెండు నెలలు గడిచింది. ఈ సమయంలోనే తన దగ్గరి బంధువైన నముండ్ల రాకేష్ అనే వ్యక్తి తాను ఇచ్చిన ఏడు లక్షలు ఇవ్వాలని నరేష్ పై ఒత్తిడి చేయడం జరుగుతోంది. ఆలస్యం అవుతూ ఉండడంతో కనీసం అసలైనా ఇవ్వాలని అడగడం మొదలుపెట్టాడు. అప్పుడే తన అన్న హత్య బీమా కథ చెప్పాడు. నువ్వు గాని మా అన్నను చంపడానికి సహకరిస్తే నీకిచ్చే ఏడు లక్షలకు అదనంగా మరో పదమూడు లక్షలు ఇస్తానని ఆఫర్ ఇచ్చాడు. అతను అందుకు సరేనన్నాడు. అంతేకాదు టిప్పర్ డ్రైవర్ ప్రదీప్ ను కూడా ఈ హత్య ప్లాన్ లో చేర్చుకున్నాడు. సహకరిస్తే రెండు లక్షలు ఇస్తానని ప్రదీప్ కు చెప్పడంతో సరేనన్నాడు. అయితే ఈ ప్లాన్ గురించి ఈ ముగ్గురు ఓ వీడియోను నెల రోజుల ముందే తీసి పెట్టుకున్నారు. ఈ వెంకటేష్ హత్యను ప్రమాదంగా చిత్రీకరిద్దాం, ఆ తర్వాత కేసును డ్రైవర్ మీద వేసుకోవాలి, మిగతా ఖర్చులు తాను చూసుకుంటానని చెప్పాడు. అందుకు సరేనన్నాడు ప్రదీప్. అయితే ఈ ప్రమాదంపై పోలీసులు చార్జ్ షీట్ నమోదు చేయగానే మనం ఇన్సూరెన్స్ పాలసీ డబ్బుల గురించి ప్రాసెస్ చేద్దామనుకున్నారు. అయితే ఒకవేళ పోలీసులు పట్టుకుంటే ఇదే డౌట్ వచ్చింది. ఎక్కడే ముగ్గురం కలిసి శిక్ష అనుభవించాలి, ఇందులో ఎలాంటి గొడవలు ఉండొద్దని ఒప్పందం చేసుకుని దానినే వీడియో రూపంలో రికార్డ్ చేసుకుని దాచిపెట్టుకున్నారు. ఆ వీడియో తీసింది tipper driver Pradeep. Murder plan గురించి నరేష్, రాకేష్లు అందులో మాట్లాడుకున్నారు. ఎలా చంపాలనే దానిపై చాలాసార్లు ఆలోచించారు. ఆ తర్వాత రాత్రి సమయంలో హత్యకు పథకం వేశాడు నరేష్. నవంబర్ ఇరవై తొమ్మిదిన రాత్రి సమయంలో గ్రామ శివారులో టిప్పర్ ఆగిపోయిందని డ్రైవర్ ప్లాన్ లో భాగంగా నరేష్ కు కాల్ చేసి చెప్పాడు. అయితే తన అన్న హత్యకు ఎవరో ఒకరు సాక్ష్యం ఉండాలి కాబట్టి తన అల్లుడు సాయితో బైక్ పై వెంకటేష్ ను టిప్పర్ దగ్గరకు పంపించాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్లు వెనకాలే వెళ్ళాడు. ఇక నరేష్ ముందు టిప్పర్ ఎందుకు ఆగిపోయిందని చుట్టూ చుట్ట మొదలు పెట్టాడు. ఇంజిన్ దగ్గర కూడా చెక్ చేసినట్లు నటించాడు. ఆ తర్వాత టిప్పర్ చక్రం కింద జాకీ పెట్టాలని తన అన్న వెంకటేష్ కు చెప్పాడు. అది కూడా టైర్ ముందు భాగంలో పడుకోబెట్టి జాకీ పెట్టమని చెప్పాడు. ఆ తర్వాత ఫోన్ టార్చ్ లైట్ వేసుకోమని చెప్పాడు. ఫోన్ టార్చ్ వేసుకుని జాకీ పెట్టేందుకు ప్రయత్నం చేస్తున్నాడు వెంకటేష్. నరేష్ టిప్పర్ ఎక్కి ఇంజిన్ స్టార్ట్ చేశాడు. వారి అల్లుడు సాయి దూరంగా నిలబడి ఇదంతా చూస్తున్నాడు. ఇంతలో ప్లాన్ లో భాగంగా నరేష్ టిప్పర్ ను వేగంగా ముందుకు పోనిచ్చాడు. అంతే, టైర్ల కింద పడి వెంకటేష్ మృతి చెందాడు. సాయి కింద నుంచి గట్టిగా అరుస్తున్నాడు, వెంకటేష్ మామ టైర్ కింద ఉన్నాడని. ఆ తర్వాత ఇంజిన్ ఆపి కిందకు దిగాడు నరేష్. అన్న చనిపోయాడు, నేను ఇంజిన్ కదిలించాలనుకోలేదు, కంగారుగా ముందుకెళ్లిందని ఏడుస్తూ సాయికి చెప్పాడు. ఇంతలో తండ్రికి బంధువులకు ఫోన్ చేయగా అక్కడికి వచ్చి కన్నీరు మున్నీరయ్యారు. పోలీసులకు కూడా సమాచారం అందడంతో రాత్రి పదకొండు గంటలకు ఎస్ఐ అక్కడికి వెళ్లారు. తన టీంతో కలిసి క్రైమ్ సీన్ పరిశీలించారు. ఎస్ఐకి అప్పుడే అనుమానం కలిగింది, ఏదో తేడాగా ఉందని విచారణ మొదలు పెట్టారు. ఇంతలో టిప్పర్ డ్రైవర్ గురించి వాకపు చేయగా అతను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. కొన్నిసార్లు స్విచ్ ఆన్ చేసుకుని ఆ తర్వాత స్విచ్ ఆఫ్ చేస్తూ ఉండడంతో పోలీసుల అనుమానం మరింత బలపడింది. విచారణ మొదలు పెట్టారు. ఇంతలో ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కాల్ కూడా వచ్చేసింది. రెండు నెలల క్రితమే భారీగా వెంకటేష్ పై ఇన్సూరెన్స్ బీమా పాలసీ తీసుకున్నారు, మాకు కూడా అనుమానంగా ఉందని చెప్పారు. దీంతో గ్రామంలోని కొంతమంది ద్వారా కీలక సమాచారం సేకరించారు పోలీసులు. ఆ సమయంలోనే వెంకటేష్ మానసిక పరిస్థితితో పాటు ఈ నరేష్ అప్పులు, అతని ప్రవర్తన గురించి తెలిసాయి.
అతని ఫోన్ను స్వాధీనం చేసుకోగా అందులో హత్యకు ముందు ముగ్గురు తీసుకున్న వీడియోతో మొత్తం క్లారిటీ వచ్చింది. నిందితులను విచారించగా బీమా సొమ్ము కోసమే తన అన్నను చంపానని నరేష్ ఒప్పేసుకున్నాడు. ఇక డబ్బు ఆశకు నరేష్ సృష్టించిన ట్రాప్ లో ఇరుక్కున్నాడు రాజేష్, డ్రైవర్ ప్రదీప్. చిన్న వయసులోనే జైలు పాలయ్యారు. ముగ్గురిని రిమాండ్ కి తరలించారు పోలీసులు. అయితే డబ్బు కోసం అమాయకుడైన అన్న పేరు మీద బీమా చేయించాడు నీచుడు. ఆ తర్వాత బీమా డబ్బు కోసం తన అన్ననే చంపాడు. సమాజంలో అంతరించిపోతున్న మానవత్వం తాలూకు అతిపెద్ద ఉదాహరణగా నరేష్ నిలిచాడు. చెప్పినట్లు వింటూ తన తమ్ముడిని నమ్మి అమాయకంగా హత్యకు గురయ్యాడు వెంకటేష్. తెలివైన వారినే మోసగించి చంపుతోంది ఈ లోకం. ఇక మానసిక పరిపక్వత లేని వెంకటేష్ ని చంపడం నరేష్ కు చాలా సులభమైంది. కానీ అతని పాపం వెంటనే పండింది. చివరికి చెప్పకూడదు తినే పరిస్థితికి వచ్చింది. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన పోలీస్ బృందాన్ని ఎస్పీ అభినందించారు. వారికి రివార్డులు కూడా అందించారు. మరి వీరికి ఎలాంటి శిక్ష పడాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అతను resident of Ramadugu village. He was under severe financial strain. ఎందుకంటే చాలా స్టాక్ మార్కెట్లో అది బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ వల్ల లాస్ జరిగింది. ఇదే కాకుండా అతనికి రెండు టిప్పర్స్ అండ్ ఒక కార్ కూడా ఉంది. దీంట్లో ఉన్న ఈఎంఐస్ వల్ల కూడా చాలా అప్పు అయింది, approximately one point five crore వరకు. సో ఇది అన్ని క్లియర్ చేయడానికి, to clear all these financial dues, అతను ప్లానింగ్ చేశారు. అతను అన్మ్యారీడ్ ఎల్డర్ బ్రదర్ ఉన్నారు, which is deceased, Mamidi Venkatesh, with intention to kill him and claim his death as an accident, so that అతనికి మొత్తం ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తుంది. అతని పేరులో, ఎల్డర్ బ్రదర్ పేరులో he took almost nine insurance worth, total worth four point one four crore. ముఖ్యంగా దీంట్లో I C I C I life insurance one crore, Aditya Birla insurance one crore, Tata A I G one crore, S B I life forty lakhs, H D F C life twenty five lakhs, post office fifteen lakhs, P M Bima Yojana two lakhs, P M Suraksha Yojana two lakhs, Nuvobupa health insurance thirty lakhs. మొత్తం ఇది నైన్ ఇన్సూరెన్స్.